వహిస్తున్న రామకృష్ణ గారికి, ముఖ్య అతిథిగా చేసిన కృష్ణ గారికి, తిరుమల మల్లన్న గారికి, రమణన్న గారికి, హనుమంతన్న గారికి, మధుసూదన్ గారికి, రాజా యాదవ్ అన్న గారికి, వివిధ సంఘాల నుంచి వచ్చిన కుల సంఘాల పెద్దలందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కులగణన చేసి 42%కి స్థానిక సంస్థల రిజర్వేషన్ పెంచుతామని మాట ఇచ్చింది. మరి దాన్ని పక్కదారి పట్టించే విధంగా స్థానిక సంస్థలకు లేట్ అవుతుంది, ఎలక్షన్లు లేట్ అవుతున్నాయి, కులగణన తర్వాత చేసుకోవచ్చు, ఏదో రకంగా ఈ ఇచ్చిన వాగ్దానాన్ని ముందు జరుపుదాం, తర్వాత ఎప్పుడో చేద్దాం, వీలైతే చేద్దామన్న ధోరణితో ముందుకెళ్తుంది. కాబట్టి మిత్రులారా, మీరంతా కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కాస్త గమనించి, బీసీలలో చైతన్యం వచ్చింది. ప్రతి గ్రామ గ్రామాన బీసీ అజెండా, జెండా, బీసీలకు ఏం నష్టపోతున్నాం, స్థానిక సంస్థలలో మనకు రిజర్వేషన్లు వస్తే మనం ఎన్ని వేల మంది మన బీసీ బిడ్డలు, మన సోదరులు సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా పదవులు వస్తాయో, గత ప్రభుత్వాలు మనం చేసిన అన్యాయం వల్ల ఎన్ని వేల పోస్టులను మనం కోల్పోయామో ప్రతి బీసీ బిడ్డకు గ్రామ గ్రామాన కూడా ఈరోజు అర్థమైన పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీ మేరకు కులగణన చేయాలన్న విషయాన్ని మనం ఈ ప్రభుత్వం ముందు ఉంచాం. కులగణన చేసిన తర్వాతే కులగణనలో వచ్చిన అంశాల ప్రకారం బీసీల ఆర్థిక, సామాజిక, రాజకీయ వ్యవహారాలను దృష్టిలో పెట్టుకొని బీసీలు ఎంతమంది ఉన్నారో అంతమందికి దాని ప్రకారమే మనకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు తప్పనిసరిగా పాటించి 42%కి పెంచి మనకు దాని ద్వారా మనం రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. కానీ ప్రభుత్వం దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇంకా కాస్త డిలే చేద్దామన్న ఉద్దేశంతో ఉంది. కాబట్టి బీసీ సోదరులు చాలా మంది గత కొన్ని రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు. మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున కూడా గత నెలలో నిర్వహించాం. బీసీలు ప్రతి గ్రామ గ్రామాన ఒకవేళ ప్రభుత్వం కనుక వెనకడుగు వేస్తే గ్రామ గ్రామాన ప్రతి బీసీ బిడ్డ ఎక్కడున్నారో అక్కడ ప్రతి పల్లెన నిరవధిక నిరాహార దీక్ష చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా బీసీ బిడ్డలందరినీ కోరుతున్నాం. మనం ఎప్పుడైతే బీసీ జెండా ఎత్తుకొని ప్రభుత్వాన్ని నిలదీసే పరిస్థితుల్లో ఉంటేనే మనం ఈరోజు కులగణన కానీ ఆ కులగణన ద్వారా వచ్చే బెనిఫిట్లు కానీ పొందుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
సత్యమన్న వారికి.